Audio Jungle. Audio Jungle.
చదువుతో పాటు టెక్నాలజీ కూడా పెరుగుతుంది కాబట్టి ఆ టెక్నాలజీలో చాలా లోపాలు ఉన్నాయి. అంటే మంచి కంటే చెడుని ఎక్కువ ఇప్పుడు అట్రాక్ట్ అవుతున్నారు, చెడు గురించి ఎక్కువ చర్చ చేస్తున్నారు గూగుల్లో కానీ లేకపోతే ఫేస్బుక్లలో కానీ. మంచిని గురించి ఎవరైనా చెప్తే మంచి ఇది మంచి అని చెప్పి వదిలేస్తారు. మనం ఇంకొకటి ఇది ఇది బాగుంటుంది రా అని అంటే దాన్నే ట్రై చేయాలని చూస్తున్నారు. పిల్లల సైకాలజీ అట్లానే ఉంటుంది. సరే, ఎవరిదైనా సైకాలజీ ఇప్పుడు అది ఇట్లా ఉన్నది కదరా అంటే దాని గురించి ఇంకా ఎక్కువ చర్చ చేయాలి, లేకపోతే దాని గురించి ఇంకా తెలుసుకోవాలి. మంచి గురించి తెలుసుకుంటే బాగుండు, కానీ చెడు ప్రభావాలకు లోనైతే చెడు అన్ని ఎక్కువ చెడు గురించి ఎక్కువ తెలుసుకుంటున్నారు. కాబట్టి మీరు ఏదైనా మొబైల్స్ అయినా ఏవైనా మీకు అవగాహన లేదు కాబట్టి అవగాహన కల్పించడానికి వచ్చాము. ఇప్పుడు ఎవరైనా ఒక మొబైల్ని మీరు సైబర్ నేరాల గురించి ఇప్పుడు చెప్పారు వాళ్ళ పాట రూపంలో. కాబట్టి సైబర్ నేరాలు అనేవి ఇదివరకు దొంగతనాలు ఎట్లా తెలుసు ఎట్లా తెలు ఎట్లా జరుగుతాయో తెలుసా? ఒక పర్సన్ ఎవరైనా దొంగ ఫిజికల్గా అంటే వాడొచ్చి దొంగతనం చేసుకొని వెళ్ళిపోతుంటాడు. ఇంటి ఇప్పుడు ఇంట్లో దొంగతనం జరిగింది, ఇంట్లోకి వచ్చి లాక్ బ్రేక్ చేసి ఇంట్లో ఉన్న వస్తువులు తీసుకెళ్తుంటాడు. మనకు తెలిసిపోతుంది ఇదో దొంగరా వాడు వచ్చిపోయిండు అని. కాబట్టి మనం కొద్దిగా జాగ్రత్త పడుతుంటాం. కానీ సైబర్ నేరాలు అనేవి మనకు ఆ పర్సన్ అనేది ఎవరో తెలియదు, కానీ మన సంబంధించిన డేటా, మన యొక్క మొబైల్ సంబంధించిన డేటాలోకి వాడు ఎంటర్ అయ్యి మీ దగ్గర నుంచే వాడు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని మిమ్మల్నే మోసం చేస్తాడు. కానీ ఆ పర్సన్ ఎక్కడ ఉంటాడో తెలియదు, ఆ పర్సన్ ఎవరో కూడా మీకు కనిపెట్టలేరు కూడా. కాబట్టి మన ఇన్ఫర్మేషన్ని మనమే బయటికి ఇచ్చేటట్టు వాడు మ్యానిపులేట్ చేసి మనల్ని, చదువుకున్న వాళ్ళమే వాడు ఏదో ఒక రకంగా మ్యానిపులేట్ చేసి మన దగ్గర ఉన్న వస్తువులు, మన దగ్గర ఉన్న అమౌంట్ కాజేయాలని చూస్తాడు. అంతే కదా. దొంగతనం అయితే ఏదైనా ఏదైనా చేస్తారు, గోల్డ్ చేస్తారు, అన్నీ చేస్తారు. కానీ సైబర్ నేరాలలో ఏముంటుంది? Only money. Money మన దగ్గర మనీ ఉన్నదంటే దాన్ని ఎట్లా ఇంప్లిమెంట్, ఎట్లా వాడిని బోల్టా కొట్టి అమౌంట్ తీసుకోవాలనేది ప్లాన్ చేస్తారు.